నాలుగు వేలు పెన్షన్ పెన్షన్ వస్తుందా నీకు? నాలుగు వేలు పెన్షన్ రావట్లేదా?
మొత్తం
ఎంత
నాలుగు వేలు రాలే, మూడు వేలు రెండు వేలు వస్తాయి.
రెండు వేలు వస్తుంది.
అప్పుడు అన్నారు కానీ రాలేదయ్యా.
ఎట్లుంది పరిస్థితి? మంచిగా ఉందా? మంచి చేస్తున్నారా గవర్నమెంట్?
బ్రహ్మాండంగా చేస్తాను.
రేవంత్ రెడ్డా? ఏమేం చేసిండే?
ఆ rythubandhu బంద్ చేసిండు, పింఛన్లు బంద్ చేసిండు, అన్ని మంచిగానే చేస్తాను రవీంద్ర రెడ్డి,
ఆ, ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
మంచిగా చేస్తాడు.
ఇక చెప్పు, నీకు దోషింది అని చెప్పు, తప్పేం లేదు.
నాకు ఆదుకుంటలేదుగా, ఆదుకుంటలేదా?
ఆ, ఆ,
యాదుకుంటే యాది కాకపోతే యాద
అలా ఒక్కొక్కటి లక్ష లక్ష మాకు అయితే నా ఎనభై వేలే మాకు కాలే.
ఆ.
మన అంటే కారేటే కదా,
ఇప్పుడు రెండు కాదే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, రెండు లక్షలు ఉన్న రెండు లక్షలు ఎవరైతే ఉన్నారో ఆ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేసినాం అన్నట్టు చెప్తా ఉన్నాడు కదా.
నాకు ఎనభై వేలే ఉన్నది మాపు కాలే.
కాలే.
ఆహా, దసరా వరకు తెస్తానన్నాడు, ఉగాది వరకు అప్పడా ఇస్తానన్నాడు, దసరా కాలే ఏం కాలే.
ఆ, ఆ. rythubandhu ఇస్తాడట, కౌలు రైతులకు కూడా డబ్బులు పడుతున్నాయట, ఆ?
ఏది ఇస్తలేడు, ఏ ఏది ఇవ్వలే నాకు, ఏది లేదు.
బోనస్ కూడా ఇస్తాడట. ఏది లేదా? ఎవరు ఎవరున్నప్పుడు మంచి చేసిలే?
రైతు ఆయన ఆయనే మంచిగా చేసిండు.
ఎవరు?
చంద్రశేఖర్
ఆయన kcr మంచోడు.
kcr?
చంద్రశేఖర్
kcr మంచోడా?
మీ దగ్గర తెంగిలు వానికి ఓటేసిండు, నువ్వు తెంగిలు వానికి ఓటేసిండు.
అదే ఎవరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు నువ్వు?
kcr దగ్గర తీసుకొని వానికి congres వేయలే ఓటు.
congres వేసినావా?
జనాలు జనాలు
ఆహా, వేసేవాళ్ళు అందరూ.
జనం జనం
జనాలు జనాలు
అలా నువ్వు కూడా ఉన్నావు.
నేనుంటేనా మనసునకే లేచిన.
ఆ, ఓకే. ఇప్పుడు యాదకొత్తాను మళ్ళీ kcr? ఆ? ఆ, ఇప్పుడు రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పిండు కదా మళ్ళీ,
ఎవరు గుర్తించడు, వాడు ఏం చేయడు.
ఆ?
రైతు రైతు బాయ్ బంద్ చేస్తలేడా, ఇస్తలేడా?
అంతేనా? ఆ,
rythubandhu ఇస్తనే లేడా, rythubandhu ఇస్తనే లేడా?
ఆ,
నాలుగు వేలు ఇచ్చి పింఛన్తానా అది ఇస్తనే లేడా?
ఆ.
ఏ నాకు ఓటైతే నాలుగు వేలు ఇస్తానని చెప్పి.
ఎవరు? రేవంత్ రెడ్డి. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడు మరి?
rythubandhu పది rythubandhu పదిహేను వేలు ఇస్తాడు.
ఇప్పుడు ఏమంటాడు?
ఏది ఏది లేదయ్యా,
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఓటు అయితేనే మళ్ళీ ఇస్తారట మీకు. ఆ?
ఏ ఓటు ఎవరికి
ఎవరికి?
ఏ చేయలేము, వాడిని బతికేయాలి.
ఆ, ఆ. నీకు వచ్చిందండి పెన్షన్?
రెండు వేలు పింఛను.
రెండు వేలు పెన్షన్. అది ఎవరు ఇచ్చిండ్రు రెండు వేలు పెన్షన్?
మొదటి సంఖ్య ఉన్నది, మొదటి సంఖ్య ఉన్నది, మొదటి సంఖ్య
ఆ?
కాదా చెప్ప చెప్ప.
kcr నాకంటే ఇక మళ్ళీ ఏం రాలే.
kcr ఉన్న కాడ.
రెండు లక్షలు మా అబ్బాయి ఉన్నాయి.
మాపు అయిందా రెండు లక్షలు? రుణమాఫీ అయింది.
రెండు మా అబ్బాయి నాకు ఐదు,
ఆ, నీకు అయింది. మరి నీ పక్క దోస్తు కాలేటగా ఎనభై వేలు.
నాకు ఐదు, నాకు అయిందయ్యా.
ఆ? నీకు అయింది. ఆ.
కొందరికి అయింది, కొందరు కాలే.
ఉమ్. ఎన్ని ఎకరాలు ఉంది పొలం నీకు?
నాకు ఎనిమిది ఎకరాలు పొలం నాకు భూమి విషయాలు కాలే.
చిలక వచ్చిందా rythubandhu?
ఐదు మంది రాలే, రాలే.
rythubandhu రాలే. ఆ.
వాళ్ళు కలిపేది అనుకుంటావా?
రుణమాఫీ ఒక్కటే అయింది.
ఇప్పుడు మాకు కూడా అయింది.
ఆ.
ఒక్కరి వరకు అయితే పది మందిరా, ఇరవై ముప్పై మంది, కొంతమందికి అయింది, కొంతమందికి అయింది.
ఆ.